ఎంపీసీ గారికి, అలాగే వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి దైవ సేవకులకి, అలాగే ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్న మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని
ఒక పల్లవి చరణం పాడదాం. చాలా విలువైనటువంటి సమయం ఈరోజు. ప్రపంచవ్యాప్తంగా సర్వలోకములో ఆనాడు యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత పరలోక సైన్య సమూహము లో పరలోక సైన్య సమూహము చాలా ఆనందంతో యేసు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని జరిపారు. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి దేవుణ్ణి ఆరాధించడం దేవునికే కాదు దేవదూతలకు కూడా చాలా సంతోషమని తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చాలా జాగ్రత్త వినాలి. మరి అయ్యగారు సమయం చెప్పలేదు కానీ ఒక అరగంట కానీ ముప్పావు గంట కానీ, అలాగే మరి తొమ్మిది ముప్పై ఎనిమిది నిమిషాలు అయింది. కొన్ని మాటలు లేఖనాల్లో నుండి మనము జ్ఞాపకం చేసుకుంటూ మన హృదయంలో భద్రపరచుకోవాలని, గొల్లలు ఏ విధంగా అయితే కన్నవాటిని విన్నవాటిని అనేక మందికి తెలియజేశారో, రక్షకునిగా మనము దేవుణ్ణి ఆయనే రక్షకుడిగా మన హృదయంలో చేర్చుకొని అనేక మందికి తెలియచేయాలనేదే ఈ క్రిస్మస్ యొక్క ఉద్దేశం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అంధకార దుర్గంధమగు జగంబున్ ఆద్యంతములు ఇలా వెలిగింపగన్ ధరనవతరించిన దైవతనయుండా, ధరనవతరించిన దైవతనయుండా, అందుకొను మమదీయ స్తోత్రాంజలి యేసు, అందుకును మమదీయ స్తోత్రాంజలి యేసు, అందుకును మమదీయ స్తోత్రాంజలి. మహాపరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఆనాడు ప్రభువా, ఇదిగో అంధకార దుర్గంధమయమైనటువంటి ఈ లోకంలో ప్రభువా మానవులు చీకటిలో మరి ఉంటుండగా నాయన మీరు వెలుగు ప్రసాదించడానికి అంధకారములో అలాగే దుర్గంధమైనటువంటి లోకములో పాపంతో శాపంతో ఉన్నటువంటి మానవుణ్ణి, నశించిపోతున్నటువంటి మానవుణ్ణి వెతకి రక్షించడానికి ప్రభువా మీరు ఈ లోకానికి శరీరుడుగా సశరీరుడుగా మా మధ్య ప్రత్యక్షమై ఇదిగో ప్రభువా ఆకాశ మహాకాశాలను సృష్టించి నాయన మీకు మీరే తగ్గించుకొని నాయన శిశువుగా పసిపాలుడుగా నాయన మీరు తండ్రి రిక్తునుగా చేసుకున్న విధానం బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకున్నాము నాయన. ఇదిగో ప్రభా, ఈ రాత్రి తండ్రి యొక్క మందిరారం మందిరములో నాయన మీ క్రిస్మస్ జన్మదిన వేడుకల్ని ఈ విధంగా జరిపించడానికి పాటలతో అలాగే నాట్యముతో మా హృదయ సంతోష గానములతో మిమ్మల్ని స్తుతించడానికి మంచి సమయం ఇచ్చిన విధానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము నాయన. ఈ రాత్రి ఇదిగో ప్రభా, మీరు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, దానివల్ల మా జీవితాలకి కావలసిన అవసరం ఏంటో, మార్పేదో ఈ రాత్రి తండ్రి సూటిగా మీ యొక్క అత్యున్నతమైనటువంటి మాటలతో, జీవంగల మాటలతో మా హృదయాలను తట్టి మా హృదయంలో మా జీవితాల్లో మేల్కొల్పు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిజమే ప్రభా, ఇదిగో నాడు ఆనాడు నాయన ఇదిగో చీకటిలో ఉన్నటువంటి ప్రజలు వెలుగు చూశారు. అందుకే మా మధ్యన ప్రత్యక్షమై మాలో మార్పు తీసుకురావడానికి, మాలో గొప్ప కార్యాలు చేయడానికి మీరు ఈ లోకానికి వచ్చిన శుభ సందర్భంగా నాయన మీ జన్మదిన వేడుకలను ఘనంగా జరపడానికి మీ కృప సహాయం దయచేయమని, సమస్తము సమకూడి మాకు మేలుకరంగా జరిపించమని, ప్రతి బిడ్డతో మాట్లాడి చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారి వరకు వారి హృదయాలను తట్టి మీరెవరో వారు తెలుసుకునే భాగ్యము దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి మరి చప్పట్లు కొట్టవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తాం. ధవళవర్ణుడా రత్నవర్ణ రాజా నా యేసు రాజా, రాజా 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 నా యేసు రాజా, ధవళవర్ణుడా రత్నవర్ణుడా, ధవళవర్ణుడా రత్నవర్ణుడా. నీ ముఖము మనోహరమే నా యేసయ్య, నీ స్వరము మాధుర్యమే. నీ ముఖము మనోహరమే నా యేసయ్య, నీ స్వరము మాధుర్యమే. సమీపించరాని తేజస్సులోన, సమీపించరాని తేజస్సులోన వసించు అమరుడవే. సమీపించరాని తేజస్సులోన వసించు అమరుడవే. రాజా రాజా రా నా రాజా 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 నా యేసు రాజా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడవే యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు.